హలో నమస్తే అండి. నేను వి బాలరాజ్, తహసీల్దార్గా ఉద్యోగం చేస్తూ రిటైర్ అయ్యాను. గత కొద్ది రోజుల నుంచి కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్నాను, మీరు చూస్తూ ఉన్నారు, చాలా సంతోషం. ఇంకా చాలా మీరు తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. మా డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళకు అంతా యంగ్ బాయ్స్ ఉంటారు, వాళ్ళంతా తెలుసుకుంటున్నారు, వాళ్ళు కూడా చదువుతారు, తెలుసుకుంటారు. కానీ వాళ్ళతో ఏం పని తీసుకోవచ్చు అనేది నేను సాధారణ ప్రజలకు ఉపయోగపడేట్టుగానే చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా. మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే ఆయనకి చెప్పండి, ఆయన ఫ్రెండ్ ఇంకొక ఆయన చెప్తాడు. ఇట్లా తెలుసుకుంటే మనకు చట్టం మీద అవగాహన వస్తే మోసం చేసే వాళ్లకు ఆస్కారం ఉండదు, అబద్ధాలు మనం చేసే వాళ్ళ ఆస్కారం ఉండదు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క అబ్జర్వేషన్ ఉంటుంది. అవన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ VBR VISION అని పెట్టుకున్నా, దాన్ని సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తే అందరు చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ గ్లోబల్ ప్రపంచంలో ప్రపంచమంతా మన చేతిలోకి వచ్చింది. గతంలో కొద్ది మంది దగ్గర నాలెడ్జ్ ఉండేది. ఇప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే అమెరికాలో ట్రంప్ మన మీద ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాడు, మన పిల్లల్ని ఎంత సతాయిస్తున్నాడో తెలిసిపోయే స్టేజ్ వచ్చింది మనకు. కాబట్టి అన్ని రకాలుగా తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. ఇవాళ ఏంటంటే tenancy, కౌలుదారుల హక్కు చట్టం. ఇది నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చింది బ్రదర్. ఇది ఈ నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చిన చట్టం ఏమంటారంటే tenancy ల్యాండ్స్ దాని మీద హక్కులు ఏంటి, అసలు కౌలుదారుకు ఉండే హక్కులు ఏంటి అనే దాని మీద ఒక స్పష్టత ఇప్పుడు లేదు. కానీ గతంలో వచ్చినటువంటి చట్టం నైన్టీన్ ఫిఫ్టీలో వచ్చినటువంటి చట్టము ఇంకా కూడా ఫోర్స్లో ఉంది. అంటే అది ఇంకా చలామణిలో ఉన్నది, రిపీల్ కాలేదు అని అంటే దానికి ఫుల్ స్టాప్ పెట్టలేదు. కానీ ఈ రోజుల్లో ఆ tenancy భూముల మీద ఉన్నటువంటి కోర్టు లిటిగేషన్స్ ఇంకా కొన్ని ఉన్నాయి. కౌలుదారు ఓడిపోయినట్టయితే భూ యజమాని పక్షం పోతుంది, భూ యజమాని ఓడిపోయినట్టయితే కౌలుదారు పక్షం. ఈ రెండు కాకుండా ఒకవేళ కౌలుదారు నిజంగానే టెనెంట్ హోల్డర్ కనుక చనిపోయినట్టయితే వాళ్ళ వారసులు బతికి ఉన్నట్టయితే వాళ్ళ వారసులు వినైతే వాళ్ళ వారసులు కూడా భూమి వెళ్ళిపోతుంది. ఇది స్థూలంగా మాట్లాడుకునేటటువంటి ఇది చట్టం. నిజానికైతే ఇది ఒక చాలా మంచి చట్టం అండి. తెలంగాణ పీపుల్కు ఉండేటువంటి ఇంత మంచి చట్టం బహుశా ఇంకా ఏది లేదు. స్పష్టంగా పోవాలి, దాని మీద క్లారిటీ రావాలి ప్రజలకు. అంటే స్టాఫ్కు కొంత అర్థం కాక, అడ్వకేట్లకు అసలే అర్థం కాక, జడ్జిలు దాన్ని ప్రాపర్గా స్టడీ చేయక, అది రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని కేసులు పెండింగ్ ఉన్నాయి. బహుశా అన్ని త్వరలోనే క్లియర్ అయితే అని అనుకుందాం. మౌలికంగా అంటే అసలు ఏంది ఇది, దీని కథ ఏంది, అసలు భూమి అంతా ఎవరి దగ్గర ఉండే మనం ప్రతిసారి అనుకుంటున్నాం. స్వతంత్రానికంటే ముందు ఎవరి దగ్గర ఉండే భూమి అంతా వీళ్ళే, జాగీర్దారులు, జమీందారులు, దొరలు, తర్వాత నవాబులు, వీళ్ళ దగ్గర ఉంది భూమి అంతా. ఈ ఈ భూమి ఒక్కొక్కరి దగ్గర కొన్ని వేల ఎకరాలు. ఆ వేల ఎకరాలు వాళ్ళు దున్నలేరు కదా, ఆయన ఖాళీ మేనేజ్మెంట్ అనమాట అంతే. ఈ దొర దగ్గర ఇన్ని వేల ఎకరాలు ఉంది, మరి దాన్ని ఏం చేయాలి? మరి అన్నం తినాలి కదా, భూమి ఏం చేస్తుంది? అదొక ఉత్పత్తి సాధనం కదా. భూమి నుంచి పంటలు రావాలి, ఆ పంట వస్తేనే కదా మనం తినేది, మనం బతికేది. అందుకని ఏం చేసినట్టు వాళ్ళు కొంతమంది కౌలుకి ఇస్తూ పోయారు, వాళ్ళు లీజుకి ఇచ్చారు, కొంతమందికి ఇచ్చారు, వాళ్ళు ఇంకా కొంతమందికి ఇచ్చారు. చివరికి వస్తే వ్యవసాయం చేసేవాడు మాత్రం పర్ఫెక్ట్గా కౌలుదారు. ఒక్కొక్క కౌలు దగ్గర పది ఎకరాలు, పన్నెండు ఎకరాలు, పదిహేను ఎకరాలు ఇట్లా ఇచ్చి పైన యజమానికి, ఆ పైన ఆ పైన ఉండే నవాబుకు, వాళ్ళంతా ప్రభుత్వానికి కట్టేవాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే కింది స్థాయిలో ఉండే ఈ రైతు ఎవరైతే కౌలు రైతు ఉన్నాడో ఈయన పంట పండియటము తిండి గింజల రూపంలో లేకపోతే డబ్బు రూపంలో కట్టిన తర్వాత వీళ్ళందరూ సబ్లీజర్ కట్టేవాళ్ళు. వాళ్ళు ఆయన పెద్దాలు కడితే అవన్నీ తీసుకున్న వాళ్ళ దగ్గర పెట్టారు, ప్రభుత్వానికి టోపీ వేయడం మొదలుపెట్టారు. ఎవరు సరిగ్గా ఇస్తలేరు. మరి ఎట్లా? ఈ కాలక్రమంలోనే మన స్వతంత్రం వచ్చింది. ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ స్వాధీనమైంది. ఇంకా నవాబులు గివాబులు జాంతానాయి, నవాబుల ద్వారా అంతా అంతా ఊడ్చుకపోయారు, అంతా ఎవరు లేడు. ఇంకెందుకుంటారు ఇంకా స్వతంత్రం వచ్చినాక? నవాబు ఎప్పుడు ఉంటాడంటే ఆయన ఒక్కని రాజ్యంలో ఆయన రాజరిక పరిపాలన ఉంటుంది, ప్రభుత్వమే వేరే ఉంటుంది. అట్లా కాకుండా నువ్వు నవాబును పక్క జరుగు రాబోయ్, ఈ భూమి అంతా నాది, అవునా కాదా? అట్లా ఆ భూములన్నీ కూడా గవర్నమెంట్ పక్షం అయిపోయినాయి. మధ్యలో ఇంకో ఉండే వాడు కూడా పక్క జరిగిపోయాడు, రెండు వేల ఎకరాలు అన్నాడు, ఆయన దగ్గర కూడా లాక్కున్నాడు. కానీ రికార్డు మాత్రం వాళ్ళ పేరే వచ్చింది, భూమి మీద మాత్రం కౌలుదారు దున్నుతున్నాడు. మరి ఎట్లా? ఈ కౌలుదారు మినిమం ఆరేళ్ళు ఉండేటట్టుగా చూసుకున్నారు. ఆరేళ్ళు ఉంటే ఆయన కొన్ని హక్కులు కల్పించాలనేది ఆనాటి చట్టాలు రూపొందించబడ్డాయి. ఆయన దున్నుకుంటూ పోతున్నాడు, పంట పండిస్తున్నాడు, అవసరమైన పన్ను కడుతున్నాడు. మరి రెంట్ కట్టాలి కదా, రెంట్ ఎంత కడుతున్నాడు, ఎవరికి కడుతున్నాడు? ఓ రసీదు మసీదు ఏం లేదు, అట్లా తీసుకోవడం అంతే. కట్టినట్టు రసీదు ఉంటే బాగుండేది. ఆ రసీదులు కూడా లేకుండా కొంతమంది కబ్జాలో ఉండి పంటలు తీయటం అవన్నీ చేస్తూ పోయి, అయితే తీసుకున్న డబ్బంతా కూడా పెద్దవాళ్ళుగా చెప్పబడుతున్నటువంటి మేజర్ నా వీళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళ సబ్లు తీసుకున్న వాళ్ళిద్దరికీ డబ్బులు చేరిపోతున్నాయి. కానీ ఎవరు కూడా ప్రభుత్వానికి డబ్బు ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఇక్కడ ఆలోచించడం మొదలుపెట్టింది. నైన్టీన్ థర్టీ వరకే అప్పటికే సార్ సాలార్జంగ్ ఏం చేసిండంటే భూములు కొలతలేసి అవన్నీ తీసుకొని వాళ్ళ దగ్గర ఈ ఇబ్బడి ముబ్బడి వ్యవస్థ, వీళ్ళ అబద్ధాలు భరించలేక ప్రభుత్వం రన్నింగ్ కష్టమవుతుందని ఎవరికి వాళ్ళకి మంచి కొలతలు కొలిసి ఎవరెవరు ఎంతెంత ఉన్నాడు అనే దాని మీద నైన్టీన్ థర్టీ ఎయిట్లో సర్వే అయింది. అది ఆ సర్వే ప్రకారంగానే ఆనాటి సర్వేర్లు చేసినటువంటి సర్వే ఇప్పటికైనా కూడా మనము వాళ్ళకు న్యాయం చేయొచ్చు సర్వే ప్రకారంగా. లైసెన్స్ సర్వేయర్లు అని చెప్పి కూడా కొత్తగా వచ్చారు. వాళ్ళ దాంట్లో ఇప్పుడు తెలంగాణ మొత్తానికి ఏమి సర్వేయర్ లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏ టెనెంట్ ఎంత కబ్జాలో ఉండి గుర్తుపట్టాలి, యజమాని దగ్గర ఎంత ఉంది గుర్తుపెట్టాలి, యజమాని వీళ్ళు లేని లేరు. ఇప్పుడు వాళ్ళ డిపార్ట్మెంట్లో సర్వే డిపార్ట్మెంట్లో ఒక లైసెన్స్ సర్వేయర్ ఒక వరప్రసాద్ యాదవ్, వరప్రసాద్ ఒక అబ్బాయి ఉన్నాడు, బాగా ఇది చేస్తున్నాడు. వాళ్ళందరినీ తీసుకొని ఈ భూములన్నింటినీ గుర్తించడానికి ఒక మంచి సాధనంగా ఉపయోగించుకోవాలి. అయితే మనము టెనెంట్ ల్యాండ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కౌలుకి ఇచ్చిన పొలాలన్నీ వాళ్ళు ఏం చేసారు, మంచి చదును చేసి పంటకు ఉపయోగపడేలా చేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ వాళ్ళ భూములు తీసుకొని వీళ్లకు ఎవరైతే వీళ్ళు కౌలుకు చేసుకుంటారో రేపు రేపు వాళ్ళకి హక్కులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఆయన దగ్గర తీసుకోవాలి. ఒక రెండేళ్ళు ఇవ్వాలి, ఆయన దగ్గర గుంజుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ ఆయన రెండేళ్ళు కానీ మళ్ళీ ఆయన దగ్గర గుంజుకొని ఇంకోగలిగాలి. అంటే ఆ రోజుల్లో ఉంది ఏంటంటే ఇప్పుడేమో పన్నెండేళ్ళు అంటున్నాం, ఇప్పుడు ఆరేళ్ళు కనుక దున్నిట్లయితే ఆయనకు హక్కులు కల్పించబడింది చట్టం. అయితే ఈ ఆరేళ్ళు కాకముందే తీసుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వాలి, ఇంకో వాళ్ళు తీసుకొని ఇంకో వాళ్ళు ఇవ్వాలి. ఇట్లా ప్రతి రైతుకు ఎవరికి కూడా హక్కులు హక్కులు ప్రాపర్గా లేవు కాబట్టి ప్రభుత్వం రాగానే ఈ ప్రొటెక్టెడ్ టెనెంట్ యాక్ట్, రక్షిత కౌలుదారు అంటే కౌలు చేసుకునే వాడికి కొన్ని హక్కులు కల్పించే నిమిత్తం ఈ చట్టం తీసుకురాబడింది. అంటే అంత వీళ్ళకే కాదు కదా, వీళ్ళు కదా అసలు వ్యవసాయం చేసే వాళ్ళకు ఎంతైతే కబ్జాలు ఉన్నారో వాళ్లకు ఓ సర్టిఫికేట్ ఇవ్వాలి, వాళ్ళనే భూమి యజమానులుగా చేద్దామని చెప్పి లేటెస్ట్గా మనం వింటున్నది ఏంటంటే థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు. ఆ థర్టీ ఎయిటీ సర్టిఫికేట్ కంటే ముందు కూడా కొన్ని యాక్టివిటీస్ ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళకి ఇచ్చినటువంటి భూమిని, ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిని దాన్ని ఎట్టెట్ల అనే దాని మీద ఒక పెద్ద ఒక చర్చ నడిచింది. ఆ రోజుల్లో బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ ఉండేటివి. ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ అయినాక సిసిఎల్ఏ అంటే అప్పుడు సిఎల్ఆర్ అందరూ, chief commissioner of land revenue అని అందరూ. తదనంతరం పేరు మార్చుకొని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే chief commissioner of land administration అని ఉండేది. అంతకంటే ముందు కూడా బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్ అంటే బిఎస్ఓ అనే ఉండేది. ఆ జమానాలోనే ఈ కొన్ని బ్రిటిష్ మన ఇక్కడ మద్రాసు వారసత్వంగా వచ్చినటువంటి బోర్డు స్టాండింగ్ ఆర్డర్స్లోంచి కొన్ని రైతుకు లేదా ఈ రక్షిత కౌలుదారుకు శాశ్వతంగా హక్కులు కల్పించడానికి ఒక ప్రొటెక్టెడ్ టెనెంట్ అని చెప్పి వాళ్ళను గుర్తించింది. ఇక ఇందులో రకరకాల ఇబ్బందులు, అతను ప్రాపర్ ఎక్స్టెంట్కి ప్రాపర్గా లేదని, లేకపోతే భూ యజమానికి ఇంత అని, ఒకవేళ భూ యజమాని ఉంటాడు అయితే ఒకవేళ ఎక్కువ ఎక్స్టెంట్ కనుక అతను కూడా కొంత పరిమితి విధించారు. ఎవరికి? భూ యజమానికి పరిమితిని మించి కనుక ఉన్నట్టయితే వ్యవసాయం చేసి రక్షిత కౌలుదారుకు ఒక అరవై శాతము, ఒక నలభై శాతము భూమి యజమానికి, ఈ పద్ధతిలో చట్టం వస్తూ వచ్చింది. అయితే ఎప్పుడైతే సెక్షన్ ముప్పై నాలుగు ప్రకారంగా ఒక రక్షిత కౌలుదారు గత ఆరు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఉన్నట్టయితే ఆయనకు ఒక పేరు, అంటే ఆ భూమి నుంచి నేను ఎవరు వెళ్ళగొట్టకుండా నువ్వు ఒక రైతువు, ఒక కౌలుదారువు, ప్రభుత్వం నేను గుర్తించింది, ఈ చట్టం ప్రకారంగా నువ్వు ఒక రక్షిత కౌలుదారువు అని అంది. అయితే దాని వెంబడి ఇంకోటి ఏం చేసిందంటే, ఎవరైనా ఇప్పుడు యజమాని లేదు లేదు నా ఈ భూమి ఎక్కువైంది తక్కువైంది, లేకపోతే ఆయనకి ఇంకేదన్నా క్లెయిమ్ ఉన్నట్టయితే మన ఆ రోజుల్లో ఉండే సిఎల్ఆర్కు ఇప్పుడున్న సీసీఎల్ఏకు దరఖాస్తు పెట్టుకునే అధికారము ఇంకొక సెక్షన్ ద్వారా ఇవ్వడం జరిగింది. సెక్షన్ ముప్పై ఐదు అంటారు దాన్ని. ఇట్లా కొన్ని సెక్షన్స్. తర్వాత ఒకవేళ ఈ ఇద్దరి మధ్యలో ఏమైనా తేడా ఏదో వచ్చిందనుకోండి, చాలా వరకు ప్రొటెక్టెడ్ టెనెంట్ పక్షమే ప్రభుత్వం నిలబడింది. ఆయన ఏమన్నా నిజంగానే అక్కడ కనుక సీసీఎల్ఏ నుంచి ఆయనకు అనుగుణంగా ఒక ఆర్డర్ తెచ్చుకుంటే మళ్ళీ ఎంబడే కౌలుదారు స్వాధీనం చేయడానికి దాంట్లో ఇంకొక సెక్షన్ సెక్షన్ ముప్పై ఆరు ప్రకారంగా అతను కలెక్టర్ గారితో పోరాడి తిరిగి తన స్వాధీనం చేసుకోవడానికి కూడా అందులో కొన్ని హక్కులు ఇచ్చిందనమాట. అయితే ఎప్పుడైతే తన ఉన్నటువంటి విస్తీర్ణంలో కబ్జాలో ఉన్నట్టయితే అతను పర్మనెంట్ అనమాట. ఇక అతను అది అక్కడి నుంచి ఎవరు కదిలించే దానికి వీలు లేకుండా అతనికి పూర్తి హక్కులు సంక్రమించబడ్డట్టుగా గుర్తించుకోవాలి. అతన్ని ప్రొటెక్టెడ్ టెనెంట్ మాట్లాడతారు. ఇక పూర్తి స్థాయి అధికారం ఆయనకు, ఇంకా అక్కడి నుంచి ఎవరు కదలలేని పరిస్థితి మళ్ళీ ఇంకొక సెక్షన్ ద్వారా ఇచ్చేసి ఆయనకు ఒక పర్మనెంట్ సర్టిఫికేటు ఇవ్వడం జరిగింది. దాన్ని సెక్షన్ థర్టీ ఎయిట్ అంటారు. అతనుకి ఒక నలభై శాతం పూర్తి హక్కులు కల్పించబడ్డ థర్టీ ఎయిట్ అతనికి ఒక సర్టిఫికేట్ ఇచ్చింది. అతను అమ్ముకోవచ్చు. ఒకవేళ ఇద్దరు కలిసి అమ్ముకుంటా అంటే అతను ఎంతైతే కబ్జాలో ఉన్నాడో ఆ థర్టీ ఎయిట్ సర్టిఫికేట్ అనేది ఎంతమంది చేతికి అయితే ఇచ్చిర్రు వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయి హక్కులు కల్పించబడ్డాయి. అతను అప్పుడు ప్రొటెక్టెడ్ టెనెంట్గా ఉంటాడు. అతని పేరును రెవెన్యూ రికార్డుల్లో స్పష్టంగా పేరు నరసింహ, తండ్రి సో అండ్ సో, విస్తీర్ణం, భూమి రకం, ఆయన పట్టాదారు కాలం థర్టీ ఎయిట్ పట్టా సర్టిఫికేట్ హోల్డర్. ఇక ఆయన ఎవ్వరు కదిలించడానికి లేదు. ఎక్కువ సందర్భాలలో వీళ్ళకు కూడా ఏమైందంటే భూ యజమాని ఆయన కనుక ఇద్దరు కలిసినట్టయితే ఒకవేళ భూ యజమాని అమ్మాలి అని అనుకుంటే ఈయన టెనెంట్ హోల్డర్కి చెప్పి నేను ఇంత అమ్మాలనుకుంటున్నా అంటే ఇద్దరు నెగోషియేట్ చేసి ఇతను కొనగలిగే స్థితిలో ఉంటే ఒక రెండు నెలలు టైం ఇచ్చేసి నువ్వు కొనాలనుకుంటే చెప్పు, నేను నీకు అమ్ముతానంటాడు. ఆయన కొనను అని అంటే ఈయన కొంత టైం ఇచ్చి ఈయన అమ్ముకోవచ్చు, ఎవరు భూ యజమాని అమ్ముకోవచ్చు. అతను ఆ ఫార్టీ పర్సెంట్ ఆయన డబ్బులు ఇచ్చి ఇచ్చేసి మిగతా డబ్బులు ఈయన తీసేసుకోవచ్చు. ఈ రకంగా చాలా సంక్లిష్టమైన వాతావరణం ఏర్పడింది ఈ tenancy ల్యాండ్లలో. దీనికి ఇంతలా పుస్తకమే ఉన్నది దాంట్లో. ఆ పుస్తకం ప్రకారంగా అందులో ఉన్నటువంటి చాలా వెసులుబాట్లు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళ వారసులు సెక్షన్ నలభై ప్రకారంగా ఒకవేళ ఆనాడు ఏదైతే డిక్లేర్ చేయబడ్డ థర్టీ ఎయిట్ సర్టిఫికేట్ తీసుకున్నాడో ఆయన కనుక చనిపోయినట్టయితే ఆయన పిల్లలు, ఆయన వారసులు, లేవు ఆయన భార్య, ఆయన పిల్లలు వాళ్ళందరికీ కూడా దాని ద్వారా హక్కులు కల్పించబడ్డాయి. మిత్రులారా, మీరు tenancy భూములు అనగానే ఏదో అయిపోయి ఏదో టెనెంట్ భూములు, మా tenancy ఉంది, దాన్ని ప్రొటెక్టెడ్ టెనెంట్ ఉంది, దానికి సపరేట్ రిజిస్టర్ మెయింటైన్ చేశారు. పీటీలో మీ పేరుందా, పీటీలో పేరు లేదా, పీటీలో పేరు ఉంటే నీ హక్కులేంది, నువ్వు ఎంత విస్తీర్ణంలో ఉన్నావు, ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే పీటీ భూములు కొనడానికి ప్రయత్నం చేయాలి. పీటీ అమ్మగానే ఎవరు ఓనర్ వచ్చి కేసు వేస్తాడు, ఓనర్ అమ్మగానే పీటీ హోల్డర్ వచ్చి కేసు వేస్తాడు, నాకు పీటీ ఉందని అంటాడు. ఇది పెద్ద సమస్య అయి కూర్చుందనమాట. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము దాన్ని కొనుగోలు చేయాలన్నా, అమ్మాలనుకున్న పీటీ హోల్డరు, అమ్మాలనుకున్న ల్యాండ్ ఓనరు ఎవరైనా సరే దాని మీద ఏ రకమైన లిటిగేషన్స్ ఉన్నాయని తెలుసుకోవాలి. తెలుసుకొని కొనే ముందు మాత్రం పీటీ ఎయిట్ పర్మనెంట్ సర్టిఫికేట్ అతనికి కనుక వచ్చినట్టయితే అతను దాని మీద ఏ రకమైన లావాదేవీలు చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఇది tenancy కి సంబంధించినటువంటి భూములు భూముల విషయాలు. చాలా రోజుల నుంచి ఇప్పుడు కొంచెం తగ్గింది. రూరల్లో చాలా ఉన్నాయి పీటీ ల్యాండ్స్. హైదరాబాద్ పర్టికులర్ రంగారెడ్డి జిల్లా అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే ఆ రోజుల్లో నవాబులు మన దగ్గర ఎక్కువ ఉన్నారు. కొన్ని సర్కారు జిల్లాల్లో పెద్దగా ఈ టెనెంట్ భూములు అనేవి తక్కువ ఉన్నాయి, మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి. అమ్మగాలన్నా కొనుగోలు చేయాలన్నా కూడా దాని మీద ఉండే పీటీ అనేవారు ఎవరైనా ఉన్నారా, ప్రొటెక్టెడ్ టెనెంట్ ఈ ఆరు ఎకరాలకు సంబంధించి పీటీ ఎవరైనా ఉన్నారా, కన్సర్న్ రిజిస్టర్ కలెక్టర్ దగ్గర అందుబాటులో ఉంటుంది, వెళ్ళాలి. నో పీటీ అనేది ఒక సర్టిఫికేట్ ఇస్తారు, ఇందులో ఏ రకమైన ప్రొటెక్టెడ్ టెనెంట్ లేడు కాబట్టి ఇది స్పష్టంగా ఉంది భూమి అని చెప్పి తీసుకున్న తర్వాతనే ముందుకెళ్తే బాగుంటుందని చెప్తూ మీకు కొంత మెసేజ్ ఇచ్చినా నేను అనుకుంటున్నా. పూర్తిగా ఏమీ తెలియని వాళ్ళకు మాత్రము ఇది ఒక దీన్ని తెలుసుకొని మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.